ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో సర్కారు దవాఖానాలకు రోగుల తాకిడి పెరిగిపోయింది. వర్షాలు తగ్గుముఖం పట్టగానే పల్లెల్లో జ్వరాలు విజృంభిస్తున్నాయి. సుమారు 2 నెలల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. దీంతో ప్రజలు రోగాల బారిన పడి సర్కారు దవాఖానాకు పోటెత్తుతున్నారు. వైరల్, సీజనల్ వ్యాధులతో వచ్చే రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందని డాక్టర్స్ చెబుతున్నారు. రోజువారీగా 100 నుంచి 150కి పైగా ఓపీలో రోగులను పరీక్షిస్తున్నామని, అందులో జ్వర పీడితులే ఎక్కువగా ఉన్నట్లుగా డాక్టర్స్ తెలిపారు. ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికే పలువురు జ్వరాలతో మరణించిన విషయం తెలిసిందే. ఏజెన్సీ మండలాల్లో డాక్టర్ల కొరత ఉండడంతో సమయానికి రోగులకు వైద్యం అందకపోవడం ప్రధాన సమస్యగా మారింది. అయితే ఏటూరు నాగారం మండల కేంద్రంలో ఉన్న 50 పడకల సామాజిక ఆసుపత్రిలో రెగ్యులర్ డాక్టర్ల కొరతపై hmtvలో ప్రసారమైన కథనానికి స్పందించిన అధికారులు పూర్తి స్థాయిలో డాక్టర్స్ ను భర్తీ చేయలేకపోయినప్పటికీ ప్రస్తుతం మాత్రం ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రిలో పనిచేస్తున్న 5 వైద్యులను ఏటూరు నాగారం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కు షిఫ్ట్ చేశామని డిఎంహెచ్ఓ అప్పయ్య తెలిపారు.
వాస్తవంగా ఇప్పుడు ఏజెన్సీలో సీజన్ స్టార్ట్ అయినప్పటి నుండి వైద్య సిబ్బంది పల్లె పల్లెన ఇంటింటికి తిరుగుతూ వైద్యం చేస్తున్నప్పటికీ కూడా కొంత హాస్పిటల్లో ఏటూరునాగారం అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో డాక్టర్స్ కొరత ఉన్నప్పటికీ ఈ మధ్యలో మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయింది కాబట్టి సో అక్కడి నుండి ములుగు ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్స్ని దాదాపుగా 5 నుండి 7 మందిని స్పెషలిస్టులను కూడా ఈ మధ్యలోనే నిన్నగాక మొన్ననే షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పటికి మనకు స్పెషాలిటీ సర్వీసెస్ కూడా ఏటూరునాగారంలో అందుతాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే గిరిజన ప్రాంతాల్లో పనిచేయడానికి ఇష్టపడతలేరని కొంతమంది డాక్టర్లు ఇష్టపడతలేరని వాదన ఉంది. ఆ వాదనను తీసేయడానికి ప్రభుత్వం కూడా ఈ మధ్యలో ఒక నిర్ణయం తీసుకోబోతుంది. అంటే వాళ్ళకి జీతానికి 100% అదనపు వేతనం ఇవ్వడానికి కూడా త్వరలో నిర్ణయం తీసుకోబోతుందని మేము ప్రభుత్వం తరఫున వినడం జరిగింది. సో ఇక నుండి డాక్టర్ల కొరత ఉండదని మేము భావిస్తున్నాం.
అయితే ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రిలో మొత్తం 17 మంది రెగ్యులర్ డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మారుమూల ఏజెన్సీ కావడంతో నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ ఈ ఏరియాలో పనిచేయడానికి డాక్టర్లు ముందుకు రావడం లేదని జిల్లా వైద్యాధికారి చెబుతున్నారు. ఈ సమస్యకు పరిష్కార మార్గం దిశగా ప్రభుత్వం ఆలోచన చేసిందని, గిరిజన ప్రాంతాల్లో పనిచేసే డాక్టర్లకు అదనపు వేతనం ఇచ్చేలా ప్రణాళిక రూపొందిస్తున్నట్లుగా ములుగు జిల్లా వైద్యాధికారి తెలిపారు.
సో ఈ మధ్యలో 2వ తారీఖు నుండి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు దాదాపుగా 502 గ్రామాలకు గాను నిన్నటి వరకు 402 క్యాంపులు చేస్తున్నాం. కానీ అది ముందస్తుగా సమాచారం ఇవ్వమని మా మెడికల్ ఆఫీసర్స్కి, మా ఆశాలకి, ఏఎన్ఎంలకు చెప్తున్నాము. సో అది జరిగితే కనుక తప్పకుండా మనం ఎక్కువ మందిని ఓపి చూసేటట్టు అవకాశం ఉంటుంది.
సో ఈ మధ్యలో రెండో తారీఖు.
ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రిని నమ్ముకున్న చుట్టుపక్కల మండలాల ప్రజలు సమయానికి వైద్యం అందక ఇబ్బందులు పడుతున్నారు. మంగపేట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మొత్తం ముగ్గురు డాక్టర్లు పనిచేయాల్సి ఉండగా ఒకరు మాత్రమే రెగ్యులర్ డాక్టర్ అందుబాటులో ఉండడంతో సమయానికి వైద్యం అందకపోవడంతో ప్రైవేటు దవాఖానాలకు వెళ్లి వైద్యం చేయించుకోవాల్సి వస్తుందని రోగులు ఆరోపిస్తున్నారు. ములుగు జిల్లాలో విజృంభిస్తున్న విషజ్వరాల నేపథ్యంలో మొత్తం 402 గ్రామాల్లోని పల్లెల్లో కలెక్టర్ ఆదేశాలతో హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లుగా జిల్లా వైద్యాధికారి తెలిపారు. మంగపేట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీలు చేసి రోగులకు తగిన సూచనలు చేశారు డిఎంహెచ్ఓ. డాక్టర్ సమయానికి డ్యూటీలో లేకపోవడంతో ఓపీ సేవలు అందించిన జిల్లా వైద్యాధికారి రెగ్యులర్ డాక్టర్ను మందలించారు. సమయానికి విధులకు హాజరు కావాలని, లేకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు.